కంది గ్రామపంచాయతీలో ఊపందుకున్న ప్రచారం, ప్రచారంలో దూసుకుపోతున్న సర్పంచ్ అభ్యర్థి చిన్న సాయి శ్రీరామ్, కంది ప్రజల నీరాజనాలు అందుకుంటున్న. కంది గ్రామ పంచాయతీ పరిధిలో చిన్న సాయిరాం ప్రచారంలో భాగంగా ఈరోజు కందిలో ప్రచారం నిర్వహించారు. చిన్న సాయి శ్రీరామ్ వస్తేనే మా గ్రామం అభివృద్ధి చెందుతుందని కంది గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. కంది గ్రామాల్లో పలు వార్డులలో పర్యటించిన చిన్న సాయిరాం కంది గ్రామ ప్రజల నీరాజనాలు అందుకుంటున్నారు. విద్యా వైద్యం, శానిటేషన్, అండర్ డ్రైనేజీ సిస్టం, సిసి రోడ్ల అభివృద్ధి, ఆలయాలకు అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తానని చిన్న సాయిరాం పేర్కొన్నారు. 4, 5, 6, 7 వార్డులలో ప్రచారానికి వెళ్లిన చిన్న సాయి శ్రీరాంకు పాస్టర్లు దీవించి ఆయన గెలుపుకు అందరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ఎంపీపీ లక్ష్మణ్, డాక్టర్ మధు పీజియోథెరపిస్ట్, మాజీ కౌన్సిలర్ సునీల్, కాంగ్రెస్ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున నీరాజనాలు పలికారు.
ఎవరిని ప్రేమినా మనసు ప్రేమించాలి గనక ప్రేమించేదని అధికముగానే పాట పాడదాము. రీగన్ రైట్, 5 మినిట్స్
నుంచి చేస్తాం.
తారీఖు ఇంకొక 2 రోజులు 3 రోజులు
బట్టి మరొకసారి మీ సంఘంలో ఈ రీతిగా రావడం, మీతో ఈ రీతిగా పంచుకోవడం దేవుని కృపను జ్ఞాపకం చేస్తా ఉన్నా. క్రిస్మస్ మాసాలు ఉంటుండగా దేవుని సన్నిధి మాతో ఉండలాగా మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి మీరందరూ గమనించాల్సిన విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మరి ఎల్లుండి జరగబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఒక్కసారి అందరు చప్పట్లు కూడా మనం చేస్తా ఉన్నా. దేవుని కృపను బట్టి దయచేసి మీరు అభ్యర్థిని బలపరిచి గెలిపించాలని మీ అందరూ మనం చేస్తా ఉన్నాం.
నిలబడ్డారు. శ్రీరామ్, చిన్న శ్రీరామ్ని సపోర్ట్ చేసి గెలిపించి దీవెనకరంగా ఆశీర్వాదంగా మనకు ఉంటాడు అతను. ఏదైనా మన సంఘానికైనా మన కంది టోటల్ విలేజ్కైనా సపోర్ట్ ఉండి అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొని మనకు సపోర్టు ఉంటాడు అన్ని విధాలుగాని నాకు హామీ ఇచ్చిండ్రు. దయచేసి శ్రీరామ్కి అందరూ ఓటేసి గెలిపించాలని మనం.
రండి, ముగ్గురు రండి. దర్శించము. దేవుని ఆశీర్వాదాలు, యేసు ప్రభు దీవెనలు కూడా వారిని ఆశీర్వదించాలని కోరు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడమైన యేసయ్య, ఈ మధ్యాహ్న కాల సమయంలో నాయన ప్రత్యేకంగా నీ ఆలయములో, ఈ మందిరములో, కంది చర్చిలో నాయన తండ్రి మీ ప్రియ బిడ్డ చిన్న శ్రీరామ్ కొరకు, అదే విధంగా నాయన లక్ష్మణ్ గౌడ్ గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు నాయన. ఇదిగో నాయన రాబో దినాల్లో 11వ తారీఖు మరి పంచాయతీ ఎలక్షన్స్ ఉండటం వలన దీవెనల కొరకు చర్చికొచ్చి ప్రార్థన చేయించుకుంటున్నారు. వీరికున్న కోరికలు ఆశలు నెరవేర్చేవాడవు నీవే. మాతో పాటు నాయన సునీల్ అన్నను, మదన్నను, ఇక్కడ చేరి వచ్చిన మరి నాయన లీడర్స్ కానీ, సంఘ పెద్దలను కానీ, సంఘాన్ని కానీ, సంఘ విశ్వాసులు కానీ, మరి అదేవిధంగా పద్మరావు గారి కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం. మరి వార్డు మెంబర్గా వారు వేస్తున్నారు. పద్మరావు గారు ఈ యొక్క గ్రామంలో ఆయన పెద్ద మనిషిగా ఆ బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించి వారు ఇక్కడ ప్రార్థన చేసుకుని వెళుచుండగా ఈ ముగ్గురు బిడ్డలు నాయన తండ్రి మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం. మీ చిత్తమైతే మళ్ళీ మేమందరం కూడా ఈ విధంగా సంతోషంతో ఆనందంతో కలుసుకునే పర్యంతము యేసు క్రీస్తు వారి యొక్క దీవెనలు సమృద్ధిగా సంతోషంగా ఆయుర ఆరోగ్యంతో మీరు బిడ్డలు దీవించమని యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్.
మధు డాక్టర్ ఎంతమంది మధు డాక్టర్ గారు తెలుసా? ఆయన వేరే ప్రభు కొరకు కసి కలిగినాడు. ఏ పార్టీ నిలబడుతుందో నాకు తెలియదు, కానీ ఇంతవరకు నేను సంగారెడ్డి వచ్చిన తర్వాత నాకు తెలిసిన సంగతి పెద్ద పెద్ద నేను వచ్చిన తర్వాత నేను చూశాను. తక్కువ ఖర్చు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి, లక్షల రూపాయలు. ఎందుకు కూడా చెప్తాను మీకు. ఆయన చూడటానికి అలా ఉన్నాడు. ఆయన ఫామ్ అని ఒక చక్కని పేరుతో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు.
అందరికీ ఉదయకాల సమయంలో ప్రభు చేసిన మన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అందరికీ ప్రైజ్ the lord. మన మధ్యలో ఉన్న శ్రీరామ్ గుర్తు ఇతన్ని దయచేసి మీ అమూల్యమైన ఓటు వేసి శ్రీరామ్ గారిని మీరు గెలిపించాలని మనం చేస్తా ఉన్నా. ఉంగరం గుర్తు తప్పకుండా మనకు అన్ని రకాలుగా సేవ చేస్తాడు మన మనిషి. ఒక నిమిషం ఇస్తా ఉన్నా, దాన్ని మనకు ఇచ్చే వాగ్దానాలు వింటాం.
అందరికీ ప్రైజ్ లార్డ్. నేను చిన్న సాయి శ్రీరామ్. నా ఊరు మన ఊరు అందరి కంది గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుంది.
అది వేరే ఊరు, ఇది వేరే ఊరు. ఓకేనా? మన ఊర్లో మన చర్చి చూస్తూ ఉండన్నా, అప్పుడప్పుడు వస్తూ ఉండన్నా, మమ్మల్ని పలకరిస్తూ ఉండన్నా, చాలా సంతోషం. దేవునికి స్తోత్రం. చాలా అవసరం ఉన్నాయి మందిరానికి.
నమస్తే. మాకు కూడా బలం వచ్చేసింది. ఒక్కగా కాకుండా ఎందుకంటే పోటీలో ఉన్న మన బరిలో ఉన్న మన శ్రీరామ్ సార్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన కాల్ మళ్ళీ వార్డు మెంబర్లు ఉంటే ఇక్కడ ఎవరెవరు వచ్చారో మా వార్డులో, మా శుభం కాలనీలో దాదాపు మాకు 4 వార్డులు ఉన్నాయి. 4 వార్డులు అంటే ఫిఫ్త్ వార్డు ఎవరో ఒక వార్డు మెంబర్ ఆయన కూడా మనకు కావాలి, వార్డు మెంబర్ కావాలి. Fifth ward, sixth ward, fourth ward వీళ్ళందరూ మాకు కొంచెం పరిచయం అయితే మాకు బాగుంటుంది.
జంప్లింగ్ అయినాయి సార్. 4 వార్డులకు షిఫ్ట్ అయినాయి సార్ ఓట్లు.
మన సర్పంచ్ దాంట్లో కాంటెస్టింగ్లో ఉంది. మన లక్ష్మణ్ సార్ ఏంటంటే డ్రాప్ అయిపోయి మన శ్రీరామ్ సార్కి సర్పంచ్గా సపోర్ట్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే కానీ ఎలక్షన్ వచ్చేది ఉంది కాబట్టి ఇప్పుడు మన ఇదే స్ఫూర్తితోని మళ్ళీ మన శ్రీరామన్న మన లక్ష్మణ్ గౌడ్ గారికి మళ్ళీ ఏంటంటే రేపు ఎంపీపీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇదే మనం శ్రీరామన్నకి ఏ విధంగా అయితే మనం సపోర్ట్ చేస్తున్నామో అదేవిధంగా అదే స్ఫూర్తితోని మళ్ళీ మన లక్ష్మణ్ గౌడ్ సార్కి మనము ఇదే స్ఫూర్తితోనే ఓట్లు వేసి ఆయన గెలిపించాలని ముందు అడ్వాన్స్గా చెప్తున్నా. అంటే వచ్చేది రాబోయేది అదే ఎంపీటీసీ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి మేమందరం మా కాలనీలో మా పెద్ద సమస్య, చాలా సమస్యలు ఉన్నాయి. సపోర్ట్ చేసి ఈ కాలనీలో మనకున్న 100-125 ఓట్లు ఉన్నాయి. అవన్నీ సాలిడ్గా అంటే చెప్తున్నాము, ఒక 10% అటు ఇటు అయినా కానీ 99% మీకు వేసే అందరూ మాత్రం మాట్లాడుతున్నాం. కాబట్టి ఇప్పుడు మనకి ఏమైనా డౌట్లు ఉంటే మన కాలనీ వాళ్ళు కానీ ఏమైనా సమస్యలు ఉంటే మన పెద్ద మనుషులకి విన్నవించుకుంటే బెటర్ అని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.